మా పల్లెటూరు సైడు ఏమైనా వంట చేసుకుంటే ఇరుగు పొరుగు పంచుకొని తింటామండి. మా ఇంట్లో వండింది వాళ్ళ ఇంట్లోకి, వాళ్ళ ఇంట్లో వండింది మా ఇంట్లోకి, అలా అన్ని ఇల్లులు పంచుకొని తింటామండి. పట్నంలో అలా కాదు, ఎవరింట్లో వండింది వాళ్ళే తినాలి. ఈ సిటీలో ఉండే పద్ధతులు వేరేగా ఉంటాయని తెలియక నేను సిటీకి వచ్చిన కొత్తలో మా ఫ్రెండ్ వాళ్ళకి కొద్ది కూర తీసుకెళ్ళాను. కూర తిన్న తర్వాత పక్కింటోళ్ళతో చెప్పిందండి, ఇది ఒక కూరేనా, ఈ కూర తింటే నాలుక మీద ఎంటుకలు వచ్చేస్తాయని. నచ్చకపోతే పడేయాలి కానీ పక్కింటి వాళ్ళతో అలా చెప్పకూడదు కదా. ఆ రోజు నుంచి నేను ఎవ్వరికి ఏది ఇవ్వడం మానేశానండి. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నా పిల్లలకి నేను చేసిన వంటలు చాలా ఇష్టం. ఆడవాళ్ళ మనస్తత్వం ఎలాంటిదంటే కొంచెం బాగుంది అని చెప్తే ఎక్కడ లేని వంటలు వాళ్ళకి చేసి పెట్టేయాలనిపిస్తుంది. బాగోలేదని ఒక్కసారి చెప్పారా వాళ్ళకి ఏమి కూడా వండి పెట్టకూడదు అని అనిపిస్తుంది. ఇది నిజం.